స్వం శృతి శత శిరసిద్ధ అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. భగవద్బంధువులారా, శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు మరియు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి సౌజన్యంతో మన దేవాలయంలో ధనుర్మాస ప్రవచన ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మనం 7వ పాసురాన్ని అనుసంధానించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అస్మదాచార్యుల యొక్క అనుగ్రహంతో అలాగే అమ్మ యొక్క కటాక్షంతో ధనుర్మాసం ప్రారంభమై ఈ రోజుకి 7వ రోజండి. నిన్న నుంచి మన గోదమ్మ గోపికల్ని లేపుతోంది. అయితే ఎలా ఉంటుంది ఇందులో మనకి కొంతమంది ఏమో నిద్రపోతున్నారు, కొంతమంది ఏమో మెలకుతో ఉన్నారు. ఈ మెలకుతో ఉన్న వాళ్ళు నిద్రపోతున్న వాళ్ళని లేపుతున్నారు. ఏంటండి ఇది అనేటటువంటి ఒక అనుమానం మనకు కలుగుతుంది. ఈ నిద్ర లేపే వాళ్ళని ఏమంటారంటే కైంకర్య పరులు అంటారు. నిద్రపోయేటటువంటి వాళ్ళని గుణనిష్ఠులు అంటారండి. అంటే ఈ నిద్రపోయే వాళ్ళు గుణనిష్ఠులట. అంటే పరమాత్మ యొక్క కళ్యాణ గుణాల్ని ఎప్పుడూ కూడా అనుభవిస్తూ ఉంటారటండి. నిన్న మనం చెప్పుకున్నాం కళ్యాణ గుణాలంటే ఏం లేదు, వాత్సల్యం, స్వామిత్వము, ఆయన యొక్క సౌశీల్యము, ఆయన యొక్క సౌలభ్యము, ఇట్లాంటి గుణాలన్నీ కూడా మనసులో తలుచుకొని తలుచుకొని ఉంటూ ఉంటారట. ఇక వాళ్ళకి ఉన్న చోటు నుంచి కదలలేరు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ కళ్యాణ గుణానుభవంలోనే మునిగిపోతారు. కాబట్టి అదొక స్థితి. అట్లా వాళ్ళు లేవలేక నిద్రపోతుంటారు కొంతమంది. మరి కొంతమంది బయట ఉండేటటువంటి వాళ్ళని ఏమంటారంటే కైంకర్య పరులు అంటారు. కైంకర్య పరులు అంటే స్వామికి కైంకర్యం చేయటానికి ఇష్టం ఉండటం అనమాట. ఎప్పుడు ఏదో ఒక పని, కైంకర్యము అంటే కింకరులు చేసేటటువంటిది. కింకరులు అంటే సేవకులు. పరమాత్మకి అనేక రకాలైనటువంటి ఉపచారాలు, సేవలు చేయొచ్చు. మనం చెప్పుకున్నాం గతంలోనే, మాలలు కట్టచ్చు, అలాగే ఆలయాన్ని చక్కగా ఊడవచ్చు, స్వామి యొక్క పాత్రలు తోమచ్చు, ఏదైనా సరే పరమాత్మకు సంబంధించినటువంటి సేవలు చేసేటటువంటి వాళ్ళని కైంకర్య పరులు అని చెప్పేసి అంటారు. అంటే ఈ బయట గోపికలకు ఏంటంటే వెళ్ళాలి, చక్కగా స్వామి దగ్గర అన్ని కైంకర్యాలు చేసుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళకేంటి ఎప్పుడు వెళ్ళాలా ఎప్పుడు చేయాలని అని ఆరాటం. గుణనిష్ఠులకేంటి అసలు కదలలేరు, వాళ్ళ మనసులో సదా స్వామినే చూస్తూ తాదాత్మ్యం చెందుతూ ఉంటారన్నమాట. ఇది అనమాట నిద్రపోయేటటువంటి వాళ్ళు, బయట ఉండేటటువంటి గోపికలు. ఈ కైంకర్య పరుల్లో మనకు లక్ష్మణస్వామిని చెప్పుకుంటామండి. మనం లక్ష్మణస్వామి అంతే కదా, ఎప్పుడు కూడా స్వామి వెంట 14 సంవత్సరాలు తాను అరణ్యవాసానికి వెళ్ళి రామచంద్ర ప్రభువుకు కావాల్సినటువంటి అన్ని సేవలు తానే చేశాడనమాట. ఇంకెవరికి అవకాశం కూడా ఇవ్వలే, మొత్తం తానే చేశాడు. అలా కైంకర్య పరులకి మనకు ఉదాహరణగా పెద్దలు లక్ష్మణస్వామిని చెప్తారు. మరి గుణనిష్ఠులకు ఉదాహరణగా భరతాళ్వాన్ని చెప్తారండి. భరతుడు అంతే అట. రామ.